మీడియా మిత్రులకు తెలియజేయబడుతున్నాను ఈ రోజు బషీరాబాద్ లో ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారి దగ్గర పోవడము మన యొక్క బషీరాబాద్ లోకల్ నాయకులే ఈ రోజు మనకు స్థానికంగా మాట్లాడికపోవడము చాలా దురదృష్టకరంగా నేను భావిస్తా ఉన్నా ఈ రోజు మనస్తాపానికి గురై చెప్తా ఉన్నా ఇంతకు ఈ రోజు రైలు సమస్య మాట్లాడడానికి ఒక అవకాశం ఇవ్వని ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారు కానీ అన్న మీడియా మిత్రులందరూ మా యొక్క సమస్యను గత సంవత్సరంలో ఇరవై ఐదు రోజులు హసరాబాద్ మండల ప్రజల కొరకు అన్ని పార్టీలు తీసుకొని నేను నిరసన తెలియజేస్తే ఈ రోజున ఈ యొక్క వేదికపై పిలిచి కూడా మీరు చెప్తా ఉన్నాం చేసుకోవాలి రాజకీయ నాయకులు ఏకజాతిగా ఉంటేనే అభివృద్ధి చెందుతుంది ఏకజాతిగా లేకపోతే అభివృద్ధి చెందదు నిండిద మీరు గతంలో పసిరాబాద్ కు తన క్యాన్వెసింగ్ పరంగా రావడం జరిగింది అదే విధంగా ఆయన క్యాన్వెసింగ్ చేస్తున్న సమయంలో మా యొక్క సమస్యలు బాధలు తనతో చెప్పడం చేద్దామని మాకు పిలిపించి జయరామాచారి పైకి రావాలి మాట్లాడాలని చెప్పేసి ఆ యొక్క స్టేజ్ పై కూడా అవమాన పరిచి ఈ ఉన్న రాజకీయ నాయకులే లోకల్ ఎంపీపీ సభ్యులు అక్కడ ఉన్న జడ్పీలు మళ్ళా ఈ యొక్క ఉన్న సభ్యులు సభ్యులు నేను యావత్ బషీరాబాద్ లోపల అన్ని పార్టీలను కలిపి ఇరవై ఐదు రోజులు రైలు కొరకు నిరసన చేస్తే ఈ రోజున మన యొక్క సమస్యను ఎంపీ ద్వారా అడిగి ఆయన కూడా గతంలో టిఆర్